Brother Sunil, good evening. మన యూట్యూబ్
గుడ్ ఈవినింగ్ అన్న. Good evening.
ఛానల్లోకి మీకు స్వాగతం. ఇంకోటి ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ టాపర్స్ యొక్క ఇంటర్వ్యూస్ చెప్పమని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఈ ఆల్రెడీ మీరు ఒక 2-3 గవర్నమెంట్ జాబులు క్రాక్ చేసారు కాబట్టి మీది కూడా ఒక స్వయంగా యూట్యూబ్ ఛానల్ ఉన్నది, లర్నింగ్ టైం తెలుగు అని చెప్పేసి.
అన్న, thank you.
సో మిమ్మల్ని తీసుకొచ్చిన ఎందుకంటే మీరు టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు, ఎక్స్పీరియన్స్ మా యూట్యూబర్స్కి బాగా ఉపయోగపడుతుందని తీసుకొచ్చిన.
అన్న,
Welcome.
thank you అన్న.
ఇంకోటి ఫస్ట్ కొన్ని ఒక మీ యొక్క టైం ఏం వేస్ట్ చేయను నేను. ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్లు స్టూడెంట్స్ రెగ్యులర్గా అడిగేటటువంటి ప్రశ్నలు ఒక 4-5 ప్రశ్నలు వేస్తా. ఫస్ట్ వచ్చేసి మీ బయోడేటా చెప్పండి.
అలాగే అన్న, నా పేరు వచ్చేసరికి సునీల్ అన్న. సో నేను నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీటెక్ ఎలక్ట్రానిక్స్ చేశాను, ఈసీ బీటెక్ చేశాను. సో తర్వాత బీటెక్ అయిపోయిన తర్వాత కాంపిటేటివ్ ఫీల్డ్ లో బ్యాంకింగ్ సైడ్ ట్రై చేశాను. సో వచ్చేసరికి అవి మెయిన్స్ లో తక్కువ మార్జిన్ తో 0.25, 0. అలా ఓన్లీ ఇంగ్లీష్ లో పోవటం వల్ల, సో ఇంగ్లీష్ బ్యాక్ లో మనం ఫస్ట్ నుంచి తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్లో చదవటం వల్ల అవ్వట్లేదని చెప్పేసి అని నేను దాన్ని కంప్లీట్ గా పక్కన పెట్టేసి రైల్వేకి అయితే ప్రిపేర్ అయ్యాను. సో రైల్వేకి ప్రిపేర్ అయిన తర్వాత మూడు ఎగ్జామ్స్ కి 2018లో పడిన గ్రూప్ డి, అలాగే ఎన్టీపీసీ గ్రూప్ డి, అలాగే ఏఎల్పి టెక్నీషియన్, తర్వాత ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ మూడు కూడా అప్లై చేశారు. అలాగే మూడు మూడు జాబ్లు కూడా రావడం అయితే జరిగింది. సో ఫస్ట్ రాసిన గ్రూప్ డికి వచ్చేసరికి తక్కువ స్కోర్ వచ్చింది. తర్వాత దాన్ని ఎక్కడ మిస్టేక్ చేసాం అన్నది మళ్ళీ దాన్ని చూసుకుని తర్వాత ఆర్పిఎఫ్ లోను అలాగే టెక్నీషియన్ లో కూడా మంచి స్కోర్ తెచ్చుకుని సో మూడు జాబ్లు అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు వచ్చేసరికి నేను టెక్నీషియన్ 2 గా అయితే పనిచేస్తున్నాను.
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఒకటి ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదవడం అనేది నిజంగా ఒక రకమైన అదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మంచి హై క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. సరే, సబ్జెక్ట్ తెలుగులో నేర్చుకున్నా కానీ ఏం పర్వాలేదు, కానీ మంచి సబ్జెక్ట్ అయితే నేర్చుకుంటాం. ఇంకోటి ఏంటంటే మీరు 3 జాబ్స్, ఒకటి group D, RPF and technician jobs crack చేసినందుకు congratulations.
Thank you very much sir.
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి గుడివాడ చేస్తున్నా అన్న. అంతకుముందు జాయినింగ్ పోస్ట్ లో జాయిన్ అయినప్పుడు విజయవాడ జాయిన్ అయ్యాను. సో అక్కడ నుంచి టెక్నీషియన్ 3 నుంచి టెక్నీషియన్ 2 కి ప్రమోషన్ అయ్యి నేను గుడివాడ అయితే రావడం జరిగింది. ప్రజెంట్ గుడివాడలో చేస్తున్నా.
ఓకే ఓకే. ఇప్పుడు టెక్నీషియన్ జాబ్కి మన శాలరీ ఎంత ఉంటుంది?
సో టెక్నీషియన్కి వచ్చేసరికి మనకి స్టార్టింగ్ లో ఎప్పుడైతే ఉద్యోగంలో జాయిన్ అవుతామో, జాయిన్ అయ్యే స్టార్టింగ్ వచ్చేసరికి ఒక 32 నుంచి 33 వేలు శాలరీ అయితే ఉంటుంది అన్న స్టార్టింగ్ లో వచ్చేసరికి.
ఓకే
ఎందుకంటే మనకి ఆ బేసిక్ కానీ, హెచ్ఆర్ఏ కానీ, డిఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ట్రావెలింగ్ allowance ఇలా అన్ని కలుపుకుంటే మనకి ఓవరాల్ గా వచ్చే మనకి శాలరీ వచ్చేసరికి 33, 32 అయితే ఉంటుంది అన్న.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 2, గ్రేడ్ 2 నుంచి మళ్ళీ గ్రేడ్ 1కి వెళ్ళిపోతారు.
అవునన్న.
అంటే ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి ప్రమోషన్ ఉంటుంది.
అవునన్న, ఎందుకంటే మన గ్రూప్ డి నుంచి టెక్నీషియన్ రావడానికి అయితే టైం పడుతుంది, కానీ వన్స్ టెక్నీషియన్ కనుక జాయిన్ అయితే ఎవ్రీ 2 ఇయర్స్ మాక్సిమం మనకి టెన్యూర్ వచ్చేసరికి 2 ఇయర్స్ అనేది మినిమం టెన్యూర్ అనమాట. సో ఆ 2 ఇయర్స్ ఒకసారి ప్రమోషన్ చేయడానికి ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది. రేర్ కేసులో మాత్రమే ఒక అది కూడా మంత్స్ ఒక 2-3 మంత్స్ మాత్రమే డిలే అవుతుంది తప్ప ఎక్కువ టైం అయితే తీసుకోరు ప్రమోషన్స్. టెక్నీషియన్ 1 వరకు కూడా ఫాస్ట్ గా వెళ్ళిపోతారు.
ఇంకోటి, ఇప్పుడు మనకు టెక్నీషియన్లో ఓన్లీ 9,000 మాత్రమే జాబ్స్ పడ్డాయి.
అవునన్న,
కాంపిటీషన్ కూడా టఫ్ ఉండబోతుందని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ అయితే అనుకుంటున్నారు.
అవును,
మరి ఇట్లాంటి అంటే చాలా వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి, మరియు అవి కూడా 9,000 అనేది ఆల్ ఓవర్ ఇండియా కాబట్టి ఏ విధంగా ప్రిపేర్ అయితే స్టూడెంట్లు జాబ్ క్రాక్ చేయగలుగుతారు?
అవును.
మీరే పుస్తకాలు చదివారు?
సో నాకు వచ్చేసరికి అంటే వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయన్న తీసేస్తే అది మనకి క్యాలెండర్ అంటాడు కాబట్టి ఖచ్చితంగా వేకెన్సీ అయితే తగ్గినాయి. బట్ ఇంకొంచెం ఎక్కువ ఇచ్చి ఉంటే బాగుండేది. మరి తక్కువ ఇచ్చినప్పటికీ కూడా ప్రాపర్ గా ఎవరైతే సిలబస్ వైజ్ గా ప్రిపేర్ అయ్యి కరెక్ట్ గా ప్లాన్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. సో ఎందుకంటే ఏ కాంపిటీషన్ ఉన్నా కూడా కేవలం CBT 1 exam వరకు మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది. CBT 2కి వెళ్ళేసరికి కాంపిటీషన్ నార్మల్ అయిపోతుంది. సో అక్కడ నుంచి ఏ నోటిఫికేషన్ అయినా ఉంటాయి కాబట్టి CBT 1 అప్పుడు క్వాలిఫై అవ్వాలి అంటే డెఫినెట్ గా ఏదైతే వెయిటేజ్ అయితే ఏదైతే ఉందో మార్క్స్ వెయిటేజ్ ఖచ్చితంగా మనం దగ్గర పెట్టుకుని వెయిటేజ్ తగ్గట్టుగా బిట్ ఎక్కడ వచ్చి పడుతుందో చూసుకుని దాని పరంగా కనుక ప్రాపర్ గా స్టాండర్డ్ గా కనుక ప్రిపేర్ అయితే డెఫినెట్ గా ఈజీగానే క్వాలిఫై అయిపోతాం. CBT 1 కనుక క్వాలిఫై అయ్యారంటే దాదాపు జాబ్ వచ్చేస్తారు. సో బుక్స్ కనుక చూసుకుంటే అన్న చెప్పండి,
ఇంకోటి బుక్స్ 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 గురించి చెప్పండి.
బుక్స్ కనుక చూసుకుంటే మనకు వచ్చేసరికి తెలుగులో మనకు తెలుగు మీడియం వాళ్ళకైతే మనకు మంచి బుక్స్ బయట అయితే లేవు. సో ఉన్న కొద్ది గొప్ప బెటర్ ఏంటంటే ఆర్ఎస్ అగర్వాల్ ఒకటి దొరుకుతుంది మనకి బుక్స్. తర్వాత సైన్స్ కి వచ్చేసరికి మనకి రీజనింగ్ వచ్చేసరికి పుప్పాల శివాజీ అని చెప్పేసి అని తెలుగు మీడియం బుక్ ఒకటి ఉంది. సో రీజనింగ్ కి ఈ రెండు బుక్స్ అర్థమెటిక్ రీజనింగ్ కి మన రైల్వేలో ఇది టెక్నీషియన్ వరకు అయితే 100% సరిపోతాయి. తర్వాత మనం ఇంకా సైన్స్ అవి చూసుకుంటే సైన్స్ వచ్చేసరికి ఆర్సి రెడ్డి ఒకటి, తర్వాత విన్నర్స్ పబ్లికేషన్స్ ఒకటి. సో రెండు బుక్స్ ఉన్నాయి. సో రెండింటిలో ఒక దాంట్లోనేమో తర్వాత ఒక దాంట్లో వచ్చేసరికి ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగుంటుంది, ఒక దాంట్లో వచ్చేసరికి బయాలజీ బాగుంటుంది. ఈ బుక్స్ వరకు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ కొట్టవచ్చు. ఎక్సెప్ట్ హిస్టరీ పాలిటీ పక్కన పెట్టేసినా కూడా వీటి వరకు ప్రిపేర్ అయినా కూడా మన రైల్వేలు అయితే ఖచ్చితంగా జాబ్ కొట్టచ్చు. వీటికి అదనంగా మనం ప్రిపేర్ అవ్వాల్సింది ఏముందంటే కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వాలి.
ఓకే.
అలాగే మరొక మిస్టేక్ ఏంటంటే నేను రీసెంట్ ఒక ఎగ్జామ్ రాసి బ్లండర్ మిస్టేక్ చేసింది కూడా ఏంటంటే మన ప్రిపరేషన్ తో పాటు రెగ్యులర్ గా మాక్ టెస్టులు రాయాలి.
Yes yes.
Every day regular గా ఎవ్రీ డే రాయాలి. కనీసం కుదరకపోతే వారానికి ఒక 3 మాక్ టెస్ట్లు అయినా 100% అది ఎన్ని 10 మార్కులు రాని, 20 మార్కులు రాని, 30 మార్కులు రాని ఖచ్చితంగా మాక్ టెస్ట్ అయితే అటెంప్ట్ చేసే తీరాలి. అది ఎంత పెద్ద క్లవర్ అయినా మాక్ టెస్ట్లు కనుక అటెంప్ట్ చేయకపోతే ఎగ్జామ్ హాల్లో ఖచ్చితంగా మిస్టేక్ చేస్తాం. మనం మాక్ టెస్ట్లు రాస్తున్నప్పుడు ఫస్ట్ మాక్ టెస్ట్ లో ఒక మిస్టేక్ చేస్తే నెక్స్ట్ మాక్ టెస్ట్ కి మనం చూసుకుంటాం ఫలానా మిస్టేక్ చేయట్లేదు. ఆ మిస్టేక్లన్నీ మనం చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా మాక్ టెస్ట్లు రాయాలి.
Okay okay. తర్వాత రివైజ్ ఎన్నిసార్లు చేసిరు, ఎన్నిసార్లు రివిజన్ చేసిరు?
సో రివిజన్ వచ్చేసరికి అన్నా నేను వచ్చేసరికి పర్టికులర్ గా ఒక బుక్ ప్రిపేర్ అయ్యేవాడిని ఏ సబ్జెక్ట్ అయినా, అంటే ఒక అర్థమెటిక్ అయినా రీజనింగ్ అయినా దేనికైనా పర్టికులర్ గా ఒక బుక్ ప్రిపేర్ అయ్యేవాడిని. ఆ ఒక్క బుక్ నే ఇప్పుడు నాకు సైన్స్ వచ్చేసరికి 1-2 టాపిక్స్ రాని ఉన్నాయి ఫిజిక్స్ లో. ఒక 10 టాపిక్లు ఒక 8 టాపిక్స్ వస్తే ఆ 8 టాపిక్స్ నే రివిజన్ చేస్తున్నాడు తప్ప, ఎందుకంటే టైం సరిపోదు ఎవరంటే వీటిని 8లో ఏ బిట్ వచ్చినా కూడా ఖచ్చితంగా పెట్టే విధంగా ప్రిపేర్ అయ్యారు. ఎన్నిసార్లు టైం ఉంటే అన్నిసార్లు అవకాశం ఉన్న ప్రతిసారి కూడా రివిజన్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా మంచి విషయం. ఎందుకంటే రివిజన్ చేసుకోకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆప్షన్స్ లో ఒక 2 ఆప్షన్స్ లో ఇంచుమించు సేమ్ సిమిలర్ మీనింగ్ వచ్చే ఆప్షన్స్ కానీ వచ్చినాయి అంటే మనం మిస్టేక్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఎక్కువ బుక్స్ కాకుండా చదివిన ఒక్క బుక్ అయినా మనం రాసేది 10th base, 10th ITI qualification exam కాబట్టి మనం ప్రిపేర్ అయ్యే సిలబస్ ని ప్రిపేర్ అయ్యే ఒక బుక్ నైనా సరే రిపీటెడ్ గా నెంబర్ ఆఫ్ టైమ్స్, అలాగే మాక్ టెస్టులు రాసినప్పుడు మనం ప్రిపేర్ అయిన సిలబస్ లోంచి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతున్నారు, క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమ్ చేస్తున్నారు అనేది ఒకటి చూసుకుంటే డెఫినెట్లీ మంచి స్కోర్ చేయొచ్చు, ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు.
మినిమం అయితే ఒక 2 టైమ్స్ అయితే రివిజన్ అయితే చేయాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా డెఫినెట్ చేయాలి. రివిజన్ చేయలేదు అంటే మనం మిస్టేక్స్ పెట్టడానికి ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, మాక్ టెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు టెక్నీషియన్ జాబ్కి ఎన్ని రోజులు ప్రిపేర్ అయితే మనం జాబ్ క్రాక్ చేయగలుగుతాం? కొంతమంది స్టూడెంట్స్ పెడతారు 45 రోజులలో క్రాక్ చేయగలుగుతాం, 60 రోజులలో క్రాక్ చేయగలుగుతాం, 100 రోజులలో క్రాక్ చేయగలుగుతాం, 6 మంత్స్లో క్రాక్ చేయగలుగుతాం అని మెసేజ్లు పెడతారు. సో ఎన్ని రోజులు పక్కాగా చదివితే అది మనం జాబ్ క్రాక్ చేయగలుగుతాం?
సో మామూలుగా అయితే అన్న ఇప్పుడు పేపర్ ప్యాటర్న్ బట్టి పేపర్ కొంచెం హార్డ్గా వచ్చిందంటే కొంచెం దాని ఇది మారిపోద్ది. తర్వాత అందరి మైండ్ సెట్ ఒకేలాగా ఉండదు. ఒక్కొక్క పర్సన్ కి ఒక 45 డేస్ లో సిలబస్ కంప్లీట్ చేయగలరు, ఒక పర్సన్ కి ఒక 1 మంత్ సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ లో నాలెడ్జ్ ఉండటం లేదా అంతకుముందు వేరే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవడం వల్ల ఇదంతా ఉంటుంది. సో టైం అనేది పక్కన పెడితే ఈ రోజు ఛాన్స్ ఉంది, ఈ రోజు నుంచి చదవటం. ఈ రోజు నుంచి ఛాన్స్ ఉంది, ఎగ్జామ్ 2 నెలల్లో ఉంది, 3 నెలల్లో ఉంది, ఈ రోజు నుంచి చదివితే, ఎందుకంటే సేమ్ ఇలా చదువుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనం బీట్ చేయాలంటే ఖచ్చితంగా టైం లిమిట్ పెట్టుకోకూడదు. టైం లిమిట్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం రేస్ లో ఉండం. రెండు, కనీసం ఒక 2 మంత్స్ అన్నా ఎఫర్ట్ పెట్టి ప్రిపేర్ అయితే క్వాలిఫై అవడానికి ఎక్కువ ఛాన్స్.
Okay okay.
ఒక 60 డేస్ అది ఎందుకనంటే అర్థమెటిక్, రీజనింగ్, సైన్స్ సిలబస్ మొత్తం కవర్ చేయాలి. అది కూడా ఫుల్ టైం పెట్టాలి. ఏదో రోజుకు 1 అవర్ 2 అవర్ కాకుండా వీలైనంత మాక్సిమం టైం ఉదయం సాయంత్రం వరకు 8 అవర్స్ లేదా 10 అవర్స్ అలా పెడితే ఒక 2 మంత్స్ కంప్లీట్ గా ఎఫర్ట్ దీని మీదే పెడితే క్వాలిఫై అవడానికి ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందన్న.
ఇంకోటి, ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ అంటే ఇంటికాడ నుండి ప్రిపేర్ అయితే బాగుంటుందా, లేకుంటే హాస్టల్ నుండి ప్రిపేర్ అయితే బాగుంటుందా, రూమ్ తీసుకొని ప్రిపేర్ అయితే బాగుంటుందా, లేకుంటే కోచింగ్ సెంటర్లో ఉండి ప్రిపేర్ అయితే బాగుంటుందా?
ఇక్కడ వచ్చేసరికన్నా మనకి కంఫర్ట్, ఏది కంఫర్ట్ అనేది ఇప్పుడు ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యి ఇంట్లో ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండి మనకంటూ ఒక ప్రత్యేకంగా ఒక రూమ్ ఉండి మనం లేజీగా లేకుండా ప్రిపేర్ అవుతాం అంటే ఇంట్లో అయినా సరిపోతుంది.
ఓకే.
కోచింగ్ పర్పస్ ఏంటంటే అసలు జీరో నాలెడ్జ్ లేదు మనకి.
ఓకే.
సో కాబట్టి ఖచ్చితంగా మనకు మనం ఒకడు గైడ్ చేసేవాడు కావాలి కాబట్టి కోచింగ్ వెళ్ళాలి.
ఉమ్.
ఆల్రెడీ ఎప్పుడోకప్పుడు కోచింగ్ తీసుకున్నాను, ఆల్రెడీ ఒకసారి చదువుకున్నాను అనుకున్న వాళ్ళకి కోచింగ్ అవసరం లేదు ఇంకా.
ఓకే.
ఎందుకంటే చదివిందే మళ్ళీ చెప్తా ఉంటాడు, మనం చదువుకోవడానికి ఛాన్స్ ఉంది.
ఓకే. ఓకే.
సో అలాంటి వాళ్ళు అయితే రూమ్లో అయినా, హాస్టల్ అయినా, లేకపోతే లైబ్రరీలో అయినా ఎక్కడైతే కంఫర్ట్ గా ఉండి మీరు ఓపికగా చదవగలుగుతారో సో అలాంటి ప్లేస్ ఏదైనా ఒకటి.
ఉమ్.
ప్లేస్ ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, మన కంఫర్ట్ ని చూసుకోవాలి. ఖచ్చితంగా ఫస్ట్ టైం చదివే వాళ్ళకైతే రూము అయితే బెస్ట్, ఖచ్చితంగా కోచింగ్కి వెళ్ళడమే మంచిది. ఆన్లైన్ అయినా కానీ ఆఫ్లైన్ కానీ కోచింగ్ తీసుకోకుండా డైరెక్ట్ గా బుక్ తీసి చదివి ఉద్యోగం కొట్టడం అనేది టైం సరిపోదు. అప్పుడైతే 1 year 2 years కావాలి.
ఓకే. ఓకే.
ఇలా 2 మంత్స్ లోనో 3 మంత్స్ లోనో లేకపోతే 4 మంత్స్ లోనో ఏం చేయలేరు.
మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, వాళ్ళ నోటిఫికేషన్ వచ్చింది, <laughs> నోటిఫికేషన్ వచ్చేసింది ఆల్రెడీ.
ఎందుకంటే వీళ్ళకి మళ్ళీ వచ్చినా అసలు ఏం చేయలేరు. <laughs> కాబట్టి ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉంటే కోచింగ్కి వెళ్ళిపోయి ఒకసారన్నా క్లాసెస్ విని తర్వాత వీళ్ళు రివిజన్ చేసుకోవడానికి ఇంటికాడ కూర్చుంటే బాగుంటుంది తప్ప స్టార్టింగ్ స్టార్టింగ్ బుక్ తీస్తే ఏం జరుగుతుందంటే ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియదు, బిట్ ఎక్కడి నుంచి పడిద్దో తెలియదు, ఏ స్టాండర్డ్ లో పడిద్దో తెలియదు. సో చదువుతూ ఉంటారు కానీ ఏదో 10th class inter లో చదివితే కాంపిటేటివ్ ఉద్యోగాలు కొట్టలేరు. సో డెఫినెట్ గా క్వశ్చన్ పేపర్ ఏ ప్యాటర్న్ ఉంటుందో ఆ విధంగా ప్రిపేర్ అయిన వాళ్ళకి జాబ్లు ఎక్కువ మందికి వస్తాయి.
ఇంకోటి, ఎన్ని ఎన్ని గంటలు చదివితే బాగుంటుంది? ఎన్ని గంటలు?
గంటలు వచ్చేసరికి వీలైనంత వరకు మార్నింగ్ అవర్స్ చదువుకోవడం మంచిదన్న. ఎర్లీ మార్నింగ్ ఎక్కువ ఏంటంటే ఎర్లీగా లేవడం అలవాటు చేసుకోవాలి. మాక్సిమం ఏంటంటే ఫోన్ లో చదివేసి నైట్ ఏదో చదివేసి ఉదయం నిద్రపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. బట్ నైట్ ఎర్లీగా పడుకునే అవసరం అయితే ఎర్లీగా మార్నింగ్ చదివే వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ నేర్చుకున్న ప్రతిదీ కూడా మైండ్ లోకి వెళ్ళి మనం ఉదయం ఉన్న టెన్షన్స్ అన్ని మైండ్ లో పెట్టుకుని సాయంత్రం పూట చదువుతాం.
అవునవును. ఉమ్.
సో ఈ టెన్షన్స్ మన సబ్జెక్ట్ బ్యాలెన్స్ అవ్వదు.
అవునవును.
ఉదయం అయితే ప్రశాంతంగా లేకపోతే చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఒక 8-10 గంటలు అయితే ఈ షార్ట్ పీరియడ్ చదివే వాళ్ళు అయితే 8-10 గంటలు ఖచ్చితంగా చదవాలన్న, కనీసం 8 గంటలు చదవాల్సింది. ఇది ఈ 60 రోజుల్లో ఉద్యోగం కొట్టాలి, 50 రోజులు ఉద్యోగం కొట్టాలి అంటే ఇంకా టైం లిమిట్ పెట్టుకుంటే మాత్రం కష్టం. అదే ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి మంచి ఆల్రెడీ స్కిల్డ్ పర్సన్ అయితే సో అతనుకున్న ఫైనాన్షియల్ పరిస్థితులను బట్టి బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఉద్యోగం ఖచ్చితంగా మ్యాండేటరీగా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా చదవాల్సింది.
ఇప్పుడు జాబ్ చేసుకుంటూ కొంతమంది 3 గంటలు 4 గంటలు కేటాయించగలుగుతారు. మరి అట్లాంటి వాళ్ళు సాధించగలుగుతారా వాళ్ళు?
ఖచ్చితంగా అంటే ఆల్రెడీ ఎంత కొంత నాలెడ్జ్ అండి, ఉదయం ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు, ఇవి ఖచ్చితంగా పెట్టాలి. మళ్ళీ 2 గంటలు వేరే పనులు పెట్టుకోకూడదు. ఇక్కడ ఏమవుతుందంటే నేనే వేరే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుదామని బుక్ తీస్తా, బుక్ తీయగానే ఫోన్ వస్తుంది, 10 నిమిషాలు ఎగిరిపోయింది. మళ్ళీ ఫోన్ పక్క పెట్టగల 10 నిమిషాలు ఉంటే మళ్ళీ ఫోన్ వస్తుంది.
ఉమ్.
సో ఇలా కాకుండా కంప్లీట్ గా ఫోకస్ చేసి ఈవినింగ్ ఒక 3 గంటలు, ఉదయం ఒక 2 గంటలు, రోజుకు ఒక 5 గంటలు కనుక కేటాయిస్తే అలా కూడా ఉద్యోగం కొట్టచ్చు. అలా కూడా ఉద్యోగం కొట్టచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నాడు అంటే ఎంతో కొంత నాలెడ్జ్ పర్సనే, ఎంతో కొంత టాలెంటెడ్ పర్సన్ కాబట్టి ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నాడు. సో ఈ టైం సరిపోతుంది. సాయంత్రం 3 గంటలు, ఉదయం 2 గంటలు అనేది డైలీ ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ మళ్ళీ కాంప్రమైజ్ అవ్వకూడదు. ఒక రోజు ప్రిపేర్ అయ్యి 2 రోజులు కాకుండా ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఒక 5 గంటలు కనుక కేటాయిస్తే ఖచ్చితంగా ఉద్యోగం కొట్టచ్చు.
ఓకే ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటారా మీరు?
అదే నా ఒకవేళ టెక్నీషియనే కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నోటిఫికేషన్ లో ఎన్ని వేకెన్సీస్ వచ్చినాయి, ఎంత టైం ఉన్నదో పక్కన పెట్టేసి ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ఫోకస్ గా ఈ ఒక్క సిలబస్ చదవమనండి. వేరే ఏది చేయవచ్చు, వేరే దాంట్లో చేయి పెట్టామంటే ఇది రాదు. ఏదో ఒక జాబు పర్లేదు, టెక్నీషియన్, ఏఎల్పిఓ, ఎన్టీపీసీ ఏదైనా పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రం కామన్ సిలబస్ అయితే ఏదైతే ఉందో దాన్ని బాగా చదవాలి.
ఉమ్.
Common syllabus arithmetic, reasoning, science అన్నిటికీ కామన్ గా ఉంటుంది. దాన్ని బాగా చదివితే ఏ నోటిఫికేషన్ అయితే పడిందో ఆ 2 months 3 months remaining syllabus చదువుకోవచ్చు.
Okay okay
లేదు నాకు ఏఎల్పిఓ టెక్నీషియన్ మాత్రమే కావాలనుకుంటే ఈ సిలబస్ మాత్రమే చదవాలి, నీకు ఏ సిలబస్ టచ్ చేయాలి.
okay okay.
అలాగే నెంబర్ ఆఫ్ బుక్స్ ప్రిపేర్ అవ్వద్దు, పర్టికులర్గా ఒక బుక్కే ప్రిపేర్ అవ్వండి,
లిమిటెడ్ బుక్స్ రిపీటెడ్ అవుతుంది, సరిపోతుంది.
రిపీటెడ్ గా చదువుకోండి. అలాగే యూట్యూబ్లో 10 మంది ఒకే క్లాసులు 10 రకాలుగా చెప్తారు.
అవునవును.
10 రకాలుగా చెప్పిన క్లాసులు వద్దు, వాటిల్లో మన మైండ్ సెట్ కి సబ్జెక్ట్ పక్కదారి పట్టించకుండా టెక్నీషియన్కి ఎంత కావాలో అంతనే ప్రాపర్ గా చెప్పే ఒక ఛానల్ పట్టుకొని ఆ ఒక్క ఛానల్ రెగ్యులర్ గా చదువుకోండి.
ఇక్కడ ఏం చేస్తారంటే స్టూడెంట్ ఎవరైతే కామెడీ చెప్తారో, ఇంట్రెస్టింగ్గా చెప్తున్నారో, సబ్జెక్ట్ తక్కువ ఉన్నా సోది ఎక్కువ పెట్టేటోళ్ళ మీద బాగా ఫోకస్ చేస్తూ ఉంటారు.
అవును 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 అవును
మనం ఏదైతే సబ్జెక్ట్ చెప్దామని చెప్పేసి మనం వస్తే మాత్రం మనకు ఆ వ్యూస్ రావు అండ్ అట్లా అట్లా ఉంటుంది.
అవునా. సో మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే ప్రిపరేషన్ తక్కువైపోతుంది, ఎక్స్పెక్టేషన్ ఎక్కువైపోతుంది.
అవునవును.
బట్ మనం ఒక క్వశ్చన్ చెప్తే అది అర్థం కాలేదు, లేకపోతే ఒక కష్టమైన క్వశ్చన్ చెప్పామంటే అలాంటి క్వశ్చన్ ఎగ్జామ్ వచ్చింది కాబట్టే చెప్తాం.
అవునవును.
అది వచ్చినా మనం చేయడానికి రెడీ అయిపోయి ప్రిపేర్ అవ్వాలి.
అవునవును.
సో ఇక్కడ ఏమవుతుందంటే కష్టమైన కష్టమైన టాపిక్ రాగానే వదిలేస్తుంది.
ఆ.
సో ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, ఎగ్జామ్ అదే క్వశ్చన్ పడుతుంది, చెప్పలేకపోతున్నారు, ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేకపోతున్నారు.
ఇప్పుడు వచ్చేటటువంటి ప్రశ్నలు ఇంకా టఫ్గా ఉంటున్నాయి. చాలా సీరియస్గా ప్రిపేర్ కావాలి.
అవునా? అవునవునవును.
ఓకే.
డెఫినెట్ గా చెప్పే ఫ్యాకల్టీ మీద బిలీవ్ చేయాలి. చెప్పే ఫ్యాకల్టీ మీద బిలీవ్ చేసి ఆ చెప్పిన ఫ్యాకల్టీని ప్రాపర్ విని మన సొంతంగా ఎఫర్ట్ పెట్టి చదివిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక కాన్సెప్ట్ యూట్యూబ్ లో అయినా ఒక కాన్సెప్ట్ ఓపెన్ చేస్తాం, చెప్పే ఫ్యాకల్టీని బిలీవ్ చేయరు.
అదే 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 అదే
చెప్పే ఫ్యాకల్టీని బిలీవ్ చేయరు, మళ్ళీ దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయట్లా. ఈజీ మెథడే కావాలి అంటే ఎగ్జామ్ లో కుదరదు, కొన్నిసార్లు కుదురుద్ది, కొన్నిసార్లు కుదరదు.
అవునవును.
ప్రతిదీ ఈజీ మెథడే కావాలంటే ఆ ఈజీ మెథడ్ లో క్వశ్చన్ అలా వస్తేనే పెట్టగలుగుతాం, దాన్ని కొంచెం మార్చేయడం అంటే ఎగ్జామ్ లో పెట్టలేము. సో అన్నిటికీ ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యి ఒక ఫ్యాకల్టీని, ఒక అర్థమెటిక్ అయితే ఒక పర్సన్ బాగా చెప్తున్నాడు, సో అతన్ని రెగ్యులర్ గా ఫాలో అయ్యి అలా చేసిన వాళ్ళు డెఫినెట్ గా సక్సెస్ అవుతారు.
Okay okay.
So success కి ముందు మనం ఎప్పుడు కూడా స్టేబుల్ గా ఉండాలి. యాక్చువల్లీ అందరూ సక్సెస్ అయినంత స్టేబుల్ గా ఉండం కాదు, సక్సెస్ అవ్వాలంటే స్టేబుల్ గా ఉంటే సక్సెస్ అవుతారు. ఒక రోజు ప్రిపేర్ అవుతారు, 2 రోజులు గ్యాప్ తీసుకుంటాం, మళ్ళీ ఒక రోజు ప్రిపేర్ అయినప్పుడు డెఫినెట్ గా ఈ రోజుల్లో కాంపిటీషన్ అయితే ఉద్యోగం పట్ల
కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా అవసరం.
చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. నేను పర్టికులర్ గా ఈ మధ్య ఒక ఎగ్జామ్ కోసం నేను ఇక్కడ లైబ్రరీకి వెళ్ళా. అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ మార్నింగ్ 8కి వచ్చి మళ్ళీ నైట్ 8, ఈవినింగ్ 8, అంటే 12 అవర్స్ లైబ్రరీలో స్పెండ్ చేస్తున్నారు. భోజనం తెచ్చేసుకుంటారు 8, 8:30 కల్లా, మళ్ళీ 8కి ఈవినింగ్ 8కి ఇంటికి వెళ్తున్నారు. అంటే పర్టికులర్ ఎడ్యుకేషన్ చదవడం కోసం 12 గంటలు పెడుతుంది.
ఇంకోటి ఏంటంటే చదివినంతసేపు కూడా ఫోకస్గా చదవడం కూడా చాలా చాలా అవసరం.
అవునా, ఖచ్చితంగా ఖచ్చితంగా. ఫోకస్ లేనప్పుడు ఎన్ని అవర్స్ చదివిన ఉపయోగం ఏముంది?
ఉమ్.
డెఫినెట్ గా చదివేటప్పుడు, అందుకే చదివేటప్పుడు మెయిన్ ఫోన్ పక్కన పెట్టుకోకూడదు. అంటే క్లాస్ వింటున్నాము అంటే ఆ క్లాస్ ఉన్న సేపు ఫోన్ వాడాలి, మిగిలిన టైంలో ఫోన్ పక్కన పెట్టేసేయాలి, సైలెంట్ లో పెట్టేసి నువ్వు బుక్స్ మే వాడాలి.
ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే ఫోన్ చేతిలో ఉంటుంది, బుక్ చేతిలోనే ఉంటుంది.
టీవీ కూడా నడుస్తూనే ఉంటుంది ముందట.
అప్పుడు కుదరదు. ఇటువరకు 2014కు ముందు నోటిఫికేషన్స్ కి జస్ట్ ఎగ్జామ్ అటెండ్ వెళ్ళి 100 క్వశ్చన్ ఏదో ఒకటి అటెండ్ చేసి ఉద్యోగం వచ్చేసింది.
ఇప్పుడు అట్లా కాదు.
2016 తర్వాత 100కు 30 మార్కులు 40 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చేది. ఇప్పుడు 2024 ఇది, ఇప్పుడు 100కు 90 వచ్చిన ఉద్యోగం వచ్చిందని గ్యారంటీ లేదు.
అవునవును.
ఎందుకంటే ప్రిపరేషన్ కానీ ఎడ్యుకేషన్ క్వాలిటీ అలా పెరిగిపోతుంది. జనాలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు చాలా బలంగా స్ట్రాంగ్ గా ప్రిపేర్ అవుతున్నారు. ప్రతిరోజు తప్పకుండా మాక్ టెస్టులు రాసేవాళ్ళు ఉన్నారు. ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక 3 గంటలు కేటాయించి చదివేవాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళని మనం బీట్ చేయాలంటే డెఫినెట్ గా మనం టెక్నిక్ గా చదువుకోవాలి, ప్లాన్డ్ గా చదువుకోవాలి, ఫోకస్డ్ గా చదువుకోవాలి.
ఇప్పుడు
వీటిలో ఏది మిస్ అయినా కూడా కష్టమైపోతుంది.
మొన్ననే మనం ఉత్తరప్రదేశ్లో చూసినాం కదా, చిన్న వాచ్మెన్ జాబ్ కూడా పిహెచ్డి చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు అప్లై చేసారని చెప్పేసి.
అవును అవును అవును,
ఆ రేంజ్లో కాంపిటీషన్ ఉన్నది కాబట్టి కొంచెం చాలా సీరియస్ అవ్వడమే బెటర్.
ఖచ్చితంగా. ఏదైనా ఇలాంటి టైంలో ఏ జాబు లేని వాళ్ళు అయితే ఒక 2 months 3 months ఏమి పట్టించుకోకుండా బుక్స్ మీద కూర్చుంటే ఈజీగానే జాబ్ కొట్టచ్చు. ఇంకేం పెట్టుకోకూడదు, ఏ టెన్షన్స్ పెట్టుకోకూడదు. దీని మీదే కూర్చోవాలి, దీని ఫ్రీగా ఉండి చదువుకోవాలి.
మైండ్ ఫ్రీగా ఉండాలి. Okay okay.
అదన్న.
Okay okay, thank you. So మంచి సందేశం ఇచ్చినావు, thank you very much మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మన కోసం కేటాయించినందుకు. సో నాకు తెలిసి ఈ చిన్న ఇంటర్వ్యూ అనేది యాక్చువల్.
thank you అన్న, thank you very much. మన ఛానల్ నుంచి అంటే మీ ఛానల్ నుంచి కానీ లేకపోతే నా ఛానల్ నుంచి కానీ సరే, ఎనీ టైం ఏ ఛానల్ నుంచి అయినా సరే పర్టికులర్ గా స్టూడెంట్స్ కి, వాళ్ళ స్టూడెంట్స్ కి తెలియంది, యూట్యూబర్స్ తెలిసింది, ఎడ్యుకేషన్ లో ఎలాంటి ఇన్కమ్ కనుక ఎక్స్పెక్ట్ చేసుకుని యూట్యూబ్ రన్ చేయాలని రన్ చేయలేరు కేవలం. సో కొంత కొంత ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్ ఖచ్చితంగా మన నుంచి హెల్ప్ అవ్వాలనే మాక్సిమం యూట్యూబ్ ఛానల్స్ అయితే రన్ అవుతున్నాయి, పర్టికులర్ గా ఎడ్యుకేషన్ ఛానల్స్. సో ఇలాంటి సర్వీస్ లో కూడా మనం కొంత టైం కేటాయిస్తున్నాం అంటే పర్టికులర్ గా మీరున్న పొజిషన్ మీరు టైం కేటాయిస్తున్నారా, డెఫినెట్ గా హ్యాట్స్ ఆఫ్. సో ఎందుకంటే నేను కేటాయించలేకపోతున్నాను, ఎందుకంటే నా ఉన్న ప్రజలకి నేను కేటాయిస్తా, మీరు అయినా పర్టికులర్ గా కేటాయిస్తారంటే సో దీన్ని స్టూడెంట్స్ ఎంతో కొంత అది అర్థం చేసుకోవాలి. అంటే పర్టికులర్ గా పర్సన్ మా కోసం ఏదైనా చేస్తున్నాడంటే దాన్ని ఎంతవరకు యూటిలైజ్ చేసుకోవాలనే మైండ్ సెట్ లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎలా యూజ్ చేసుకోవాలంటే ఎడ్యుకేషన్ అంటే ఎలా అయిపోయిందంటే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ మంచి ఛానల్ ఎడ్యుకేషన్ బాగా ఇస్తారు
అవును,
అనే మైండ్ లో నుంచి బయటకు రావాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కాదు, ఏదైనా మనకు ఉపయోగపడేది అది 10 మంది ఉన్న ఛానల్ అయినా 100 మంది ఉన్న ఛానల్ అయినా చిన్న ఇన్స్టిట్యూట్ అయినా పెద్ద ఇన్స్టిట్యూట్ కాదు, క్వాలిటీ ఎడ్యుకేషన్ మనకు యూజ్ అయ్యే ఎడ్యుకేషన్ ఎవరిస్తే, ఎవరు నాలెడ్జ్ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలా, అక్కడ నేర్చేసి ఉద్యోగం కొట్టేసుకోవాలి.
సబ్జెక్ట్ కంటెంట్ చాలా ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా.
ఇప్పుడు ఏముంది ఆడ లక్షల లక్షలు లక్షల లక్షలు సబ్స్క్రైబర్స్ వస్తే వాళ్ళు అంతా ప్రమోషన్ చేసుకుంటూ టైం గడిపేస్తున్నారు అంతే.
బిజినెస్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదు అనా. అవునవును, ఇప్పుడు ఎక్కడైతే బిజినెస్ మైండ్ ఉండిద్దో అక్కడికి మనం వెళ్ళకూడదు.
ఆ,
కొంతమందికి సర్వీసు అలాగే కొంత స్టూడెంట్స్ హెల్ప్ చేయాలనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మన పరిస్థితి అవతలకి అర్థమైంది, మనకు తగ్గట్టుగా వాళ్ళు మనకు కావాల్సిన బెనిఫిట్ ఇస్తారు.
అవునవును.
అదే ఇప్పుడు మనకు డెఫినెట్ గా మీరు కొంత టైం స్పెండ్ చేసి చేస్తున్నారు. సో అందుకైతే హ్యాట్స్ ఆఫ్. సో ఇలాగే మీరు కంటిన్యూ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను.
Okay okay, thank you Sunil, thank you.